ఆయన మొదటి మాటలో ఏం చెప్పుకున్నామంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని అన్నాడు దేవుడు. ఆ మాట ఎందుకు అన్నాడంటే అప్పటికే దేవుడిని సిలువ వేశారు. రెండు చేతులు ఈ చెయ్యి ఆ చెయ్యి రెండు మేకలు కట్టబడ్డాయి. దేవుడు ఆయన యొక్క బరువు మొత్తం ఆ రెండు బేస్ ఎలా బేస్ అయ్యిందంటే రెండు చేతుల మీదనే ఆధారపడి ఉంది ఆయన శరీరం మొత్తం, బాడీ మొత్తం బరువు అంతా. అప్పుడు ఆధారపడినప్పుడు మామూలుగా అయితే మనకి ఒక జ్వరం వచ్చింది అనుకోండి, పిల్లలు పదే పదే ఏదన్నా అడుగుతుంటే విసిగించుకుంటాము. కానీ అప్పటికే దేవుడు సిలువ వేయబడ్డాడు, ముళ్ళ కిరీటం దించబడింది, చేతులు రెండు మేకులు గుద్దబడ్డాయి. ఆయన బాడీ వెయిట్ అంతా రెండు చేతుల మీద ఆధారపడినప్పటికీ ఆయన ఎన్ని మాటలు మాట్లాడాడండి? ఏడు మాటలు మాట్లాడాడు మన చెప్పాడు. ఆ ఏడు మాటల్లో రెండో మాట ఏంటంటే, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానను. ఏమని చెప్పాడు దేవుడు? ఎవరితో మాట్లాడాడు ఈ మాట అనంటే, దేవుడిని సిలువ వేసి యెరూషలేము వీధుల్లో లాక్కెళ్తూ ఉన్నారు కదా, ఆ లాక్కెళ్తూ ఉన్నప్పుడు దేవుడు చెరసాలలో ఉన్నప్పుడు ఒక అవకాశం వచ్చిందంట. నీకేదైనా కోరిక ఏదైనా ఉన్నట్లంటే అడిగితే అప్పుడు ఏం చెప్పారంటే దేవుడు ఇద్దరు బందిపోటు దొంగలు కావాలి అని అడిగాడంట దేవుడు. ఎందుకు దేవుడు ఇద్దరు ఖైదీలను ఎంచుకున్నాడంటే ఒక అనుమానం రావాలి మనకి. ఎందుకు అంటే ఆయన కుడి పక్కన వెడమ పక్కన రెండు వైపులా కూడా ఒక బందిపోటు దొంగలను ఎంచుకున్నాడు. దేవుడు ఎందుకు ఖైదీలను ఎంచుకున్నాడంటే నాకు కూడా అనుమానం వచ్చింది. ఎందుకంటే దేవుడు ఏమన్నాడంటే, ఈ లోకమునకు నేను పాపుల నిమిత్తమే వచ్చానే కానీ నీతిమంతుల విషయానికైతే నేను రాలేదు అని అన్నారు. అవును కదా? అయితే ఆ పాపులిద్దరికి ఒక అవకాశం ఇచ్చాడు దేవుడు. ఎందుకు? వాళ్ళ యొక్క మనసు మార్చబడడానికి అవకాశం ఇచ్చాడు. అవును కదా? ఎందుకయ్యా బందిపోటు దొంగలను ఎంచుకున్నాడు దేవుడు అంటే వారికి చివరి అవకాశం. అప్పట్లో రోమన్స్ గవర్నమెంట్లో ఎలా ఉండేదంటే, ఈ యొక్క గురి శిక్ష, పెద్ద పెద్ద శిక్షలు ఎవరికి వేస్తుంటే క్రైమ్ చేసిన వాళ్ళకి, పెద్ద పెద్ద నేరాలు చేసిన వ్యక్తులకి, దొంగలకి ఇలాంటి శిక్ష విధించబడేది. అయితే ఆ ఖైదీలకి మన యేసు ప్రభుకి యేసుక్రీస్తుకి ఎటువంటి పొంతన అనేది లేదు. వీరన్నీ చేస్తున్నారు, దొంగతనం చేస్తున్నారు, క్రైములు చేస్తున్నారు, కనుకే వారికి ఆ శిక్ష విధించడం కరెక్ట్. కానీ దేవుడు ఆ పనులన్నీ చేస్తున్నాడా? లేదు కదా. అయితే అక్కడ చూడండి నలభయో నలభయో వచనం, లూకా సువార్త ముప్పై తొమ్మిదో వచనం ఏం చెప్తున్నారంటే, వేలాడదీయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించమని చెప్పెను. అయితే ఏమంటున్నారంటే, ఇద్దరు బందిపోటు దొంగలు అటువైపు ఇటువైపు ఉన్నారు కదా, ప్రజలందరూ ప్రధాన యాజకులు దేవుడిని అపహసించుచున్నారు, అంటే వెగతాళి చేస్తున్నారు. నువ్వు దేవుడు కదా, ఇజ్రాయేలీల రాజ్యానికి రాజువు కదా, నిన్ను నువ్వు రక్షించుకో మొదట, ఆ తర్వాత మమ్మల్ని కూడా రక్షించని కొంతమంది ఎగతాళి చేస్తున్నారు.
అటువైపు ఇటువైపు ఉన్న బందిపోటు దొంగల్లో ఒక వ్యక్తి కూడా దేవుడిని అపహసించుచున్నాడు, ఎగతాళి చేస్తున్నాడు. ఇంకొక వ్యక్తి ఏమంటున్నాడంటే, అదే మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తృప్తి తప్పిదమును చేయలేదని చెప్పాడు. మనం ఈ తప్పు పనులన్నీ మనం చేస్తున్నాము, నేరాలు చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాము, మనకైతే ఈ శిక్ష కరెక్టే అంటున్నాడు ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తుల్లో బందిపోటులు. ఇంకొక వ్యక్తి ఏమంటున్నాడు, మనకైతే ఈ శిక్ష కరెక్టే కానీ దేవునికి ఏ తప్పిదము చేయని వ్యక్తికి ఆయనకి ఇటువంటి శిక్ష వేయడము న్యాయము కాదు అంటున్నాడు అనమాట. ఇంకొకటి ఏంటంటే అవకాశం ఇచ్చాడు కదా దేవుడు, ఏంది వీళ్ళిద్దరిలో మారు మనసు ఎవరికి పొందింది? ఒక వ్యక్తి ఏమో దేవుడు ఇచ్చిన అవకాశాన్ని యూటిలైజ్ చేసుకున్నాడు, అంటే ఉపయోగించుకున్నాడు. ఇంకొక వ్యక్తి ఏమయ్యాడు, ఆ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోలేదు. ఒక వ్యక్తి మనసు మారింది, రియలైజే రియలైజేషన్ అయ్యాడు, ఆ వ్యక్తి యొక్క మనసు మారింది. ఇంకొక వ్యక్తి యొక్క మనసు మారలేదు. ఎప్పుడైనా మనకి సమయం ఇచ్చినప్పుడే అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాలి, అవును కదా? అయితే మనం చాలా మందితో మాట్లాడతాం, మన తల్లిదండ్రులతో మాట్లాడతాము, మన పేరెంట్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ వీళ్ళందరితో మాట్లాడతాం, తల్లిదండ్రులు, చుట్టాలు, బంధువులు అందరితో మాట్లాడతాము. కానీ దేవునితో మాట్లాడినప్పుడు మాత్రమే ఆయన ఏం చే మన మనసు ఏమవుతుందంటే మార్చబడుతుంది, మన జీవితం అనేది మలుపు తిరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఏం చెప్పాడంటే నలభై రెండో వచనంలో, యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అనెను అని వేరే ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి అడిగాడు అనమాట. అప్పటికే ఆయనకు అర్థమైంది, మనసు మారిన వ్యక్తి, నువ్వు కూడా అదే శిక్షార్హతలో ఉన్నావు కదా, నువ్వు కాపాడొచ్చు కదా జనులని ఈ అపహసించిన వ్యక్తిని మనసు మారిన వ్యక్తి తిట్టాడనమాట. అలా తిట్టినప్పుడు ఏమన్నాడు అంటే, దేవునికి ఒక రాజ్యం ఉందని, ఆ రాజ్యానికి రాజు దేవుడని మనసు మారినటువంటి వ్యక్తి తెలుసుకున్నాడు. అతనికి అర్థమైపోయింది కదా, దేవునికి పరలోకంలో రాజ్యం ఉంది, ఆ రాజ్యానికి రాజు కాబట్టి నేను కూడా నీ పరదేశంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని ఎవరు అడిగాడంటే దేవుని గురించి తెలుసుకున్నటువంటి వ్యక్తి, భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి, నిజాయితీతో మాట్లాడాడు ఆ వ్యక్తి. చివరి ఆఖరి అవకాశం, ఇక చనిపోతున్నారు అంటే అది ఆఖరి అవకాశమే కదా, చిట్ట చివరి అవకాశం. కాబట్టి రెండో వ్యక్తి మారు మనసు పొందాడు. ఇద్దరు వ్యక్తులను పిలిచినప్పుడు దేవుడు సిమిలారిటీస్, వాళ్ళిద్దరి మధ్య చాలా తేడా ఉంది. ఒక వ్యక్తి దేవుడిని ఎగతాళి చేస్తుంటే మరో వ్యక్తి దేవుణ్ణి ఆయన యొక్క ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, ఆయన యొక్క మనసు రీతి మారింది, ఆయన యొక్క భయం కూడా దేవుడి పట్ల వ్యక్తపరిచాడు.